ప్రకృతి ప్రియులకు నా ఆత్మ నమస్కారం. చాలా రోజుల తర్వాత మనం ఈరోజు ఒక దేవాలయ వాస్తు అనుకోవచ్చు, ఒక ఆశ్రమం వాస్తు అనుకోవచ్చు. దాని పేర్లు ఏంటి అవన్నీ మనకు అవసరం లేదు. అసలు వాస్తులో వాస్తవాలు ఏంటి, ఇక్కడ తెలివి ఉన్నా కానీ జ్ఞానం ఉన్నా కానీ అనుభవం ఖచ్చితంగా వాస్తు కావాల్సి వస్తుంది. అసలు ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే వెస్ట్ రోడ్, ఇక్కడ పడమర రోడ్డు. ఈ పడమర రోడ్డు ఉండి తూర్పులో ఆశ్రమం ఉంటే ఏమవుతుంది? ఇక్కడ పడమర అంటేనే వాయువు. ఇక్కడ ఏంటంటే ఈ దేవాలయానికి బయటూరులో మంచి పేరు, మంచి ప్రఖ్యాత, సత్సంగంలో విశేషం. సత్సంగం అంటే ప్రొనౌన్సియేషన్. ఇక్కడ ఏంటంటే పడమర దిక్కులో ఎంట్రన్స్ అయితేనే మీరు గమనించవచ్చు, ఇక్కడ ఈ దేవాలయంలో స్వాములు బయట పోయేసి సత్సంగమాలు ప్రబోధాలు చేస్తూ మంచి పేరును కీర్తిస్తారు. ఇక్కడ మనకు కావాల్సింది వాస్తు అంతా చాలా బాగుందయ్యా, మాకు అన్నీ బాగా తెలుసయ్యా, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదయ్యా అంటే దానికి మనం ఏం చేయలేం. ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది వాస్తు. సనాతన ధర్మంలో వాస్తు అనేది ఖచ్చితంగా పాటించాలి. ఎవరికెవరు ఇక్కడ పెద్దోళ్ళు చిన్నోళ్ళు లేరు. మనం చేయాల్సినంత వాస్తు ఏముంది ఇక్కడ. ఇక్కడ మర్చిపోయింది ఏంది, నూట యాభై అడుగులో, నూరు అడుగులో, తొంభై అడుగులో అడుగులు మనకు అవసరం లేదు. ఇక్కడ మర్చిపోయింది ఏంది, ఇక్కడ ముఖ్యంగా ఏరా అంటే ఏ స్థానం ఎత్తుకున్నా కానీ దాన్ని తొమ్మిదితో భాగించాలి. తొమ్మిది భాగాలు చేసుకొని ఎక్కడ బుధుడు, గురువు, శుక్రుడు ఏ స్థానంలో వస్తే ఆ స్థానాన్ని మనం ముఖ్యంగా గేటుగా పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ పాయింట్ ఇక్కడ ఇక్కడ చూడండి, పడమర వాయువు అందరూ గేటు పెట్టేస్తారు. అదేరా అంటే శని స్థానం కావచ్చు, కేతు స్థానం కావచ్చు, రాహు స్థానం కావచ్చు, ఏడనా పోని చెప్పేవాడు మాట వినరు, అది యథార్థం. తర్వాత ఇక్కడ వస్తానే అగ్నిస్థానంలో గేటు చూసారా. అగ్నిస్థానం అంటే ఈ ఆశ్రమానికి ఎంత డబ్బు వచ్చినా కానీ డబ్బు నిలవకుండా పోవడము, ఎప్పుడు గొడవలు రావడము, మనస్పర్ధలు రావడము, పేరు ప్రఖ్యాతి మొత్తం చెడిపోవడం, ఇక్కడ ఏమో చేస్తున్నారు ఇల్లు అనేసి ఒక దుష్ప్రచారం. తర్వాత వచ్చారా అంటే ప్రతి కార్యక్రమాల్లో ఏదో ఒకటి మిస్ అయిపోవడం. ఇక్కడ తొమ్మిది భాగాలు చేసుకుంటే అగ్ని భాగంలో గేటు పెట్టారు. అగ్ని భాగంలో కన్నా చంద్రుడి భాగంలో గేటు పెట్టుంటే ఈ సంస్థకి, దేవాలయానికి, ఆశ్రమానికి ఎంతోమంది ఆడవాళ్ళు భక్తులుగా వచ్చి ఎంతో సర్వీస్ చేయడానికి ఇష్టపడతారు. ఇక్కడ ఏంటంటే అగ్ని భాగంలో గేట్ వేయడం వల్ల సర్వీస్ చేయడానికి కూడా ఎవరు మొగ్గు చూపించరు.
నేను చెప్పడంలో ఏమీ లేదు నాయన, వాస్తులో వాస్తవాలు ఇంతే. నేను గత ముప్పై ఏళ్ళుగా ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో గుళ్ళు, ఎన్నో ఇళ్ళు, ఎన్నో విధాలుగా చూసి చూసి అక్కడ అనుభవించిన బాధలు బట్టి నేను చెప్తానే తప్ప నేనేదో స్వయంగా చెప్పడం ఎక్కడ జరగదు. ఇక్కడ ఈశాన్యంలో ఉండే, తూర్పు ఈశాన్యంలో ఉండే నవగ్రహాలు తూర్పు ఆగ్నేయం రావడం. ఈ నవగ్రహాలు యాక్చువల్గా ఇప్పుడు పద్ధతిలో ఈశాన్యం ఈశాన్యం అంటున్నారు. తొమ్మిది దిక్కుల్లో తొమ్మిది గ్రహాలు పెట్టి ఎన్నో ఆనవాయితీగా ఉంది. ఇది పక్కన పెడదాం. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ నైరుతి పెరుగుదల, ఆగ్నేయం తగ్గుదల. నైరుతి అంటేనే ఆ సంస్థల పెద్దవాళ్ళు ఒకరొకరుగా క్షీణించడం. ఏందయ్యా ఇన్నేళ్ళు బాగుంది ఇప్పుడు కొత్తగా చెప్తున్నాం అంటే, వాస్తులో ముఖ్యంగా ఎవరు స్థాపిస్తారో పన్నెండు సంవత్సరాలు దిగ్విజయంగా జరుగుతుంది. వాళ్ళ ప్రబోధాల చేత కానీ, వాళ్ళ సాధన చేత కానీ, వాళ్ళ పూజా ఫలం చేత కానీ, వాళ్ళ పూర్వీకుల బలం చేత కానీ పన్నెండు సంవత్సరాలు ఏ వాస్తు ఎవరిని ఏమీ చెయ్యదు. ఇక్కడ ముఖ్యంగా నైరుతి మోత, ఆగ్నేయం కోత. ఇక్కడ ఆగ్నేయం తగ్గి నైరుతి పెరిగితే చూస్తూ ఉండొచ్చు, అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు ఒక్కొక్కరు తగ్గిపోతూ ఉంటారు. నైరుతి అంటే పెద్దవాళ్ళ తల, మొదటి వాళ్ళందరూ ఒకరొకరుగా క్షీణిస్తూ పోతూ ఉంటారు. ఏందయ్యా దేవాలయాలు చేస్తే మాకు ఈ కర్మ అనుకోవచ్చు. ఈ కర్మలంతా కాదనైనా తెలిసిన దాన్ని చేర్చుకోవాలి. సరే, ఇవంతా పోయిందంటే ఇక్కడ తూర్పు ఆగ్నేయం. ఇక్కడ తూర్పు ఆగ్నేయం బాత్రూమ్స్ ఉండొచ్చా, లెట్రిన్స్ ఉండొచ్చా, వాష్రూమ్స్ ఉండొచ్చా, గుడ్డలు ఆరేసుకోవడం ఉండొచ్చా అంటే హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇక్కడ దానికి కొలత ఉంది. తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ మూడు భాగాలు తీసిన తర్వాతే మధ్యలోకి మనం కట్టుకోవాల్సి వస్తుంది. ఆగ్నేయం అంటే ఇక్కడ బాత్రూమ్స్ ఉండకూడదు, లెట్రిన్స్ ఉండొచ్చు. ఆ సీక్రెట్ తెలుసుకోవాలి. ఇక్కడ ఇది ఇది చాలా మైనస్. మెయిన్ ఆశ్రమానికి ఎవరు రాకుండా పోవడము, ఆశ్రమంలో పనిచేసే వాళ్ళకి రోగాలు రావడము, అప్పులు చేసుకోవడము, తర్వాత కోర్టు కేసులు, రచ్చలు, గొడవలు, ఇటు ఇటువంటివన్నీ ఇక్కడ ఆగ్నేయం వల్లనే మనకు వస్తూ ఉంటాయి. దీంతో ఎలా అంటే ఆగ్నేయంలో ఈ బాత్రూమ్ కింద గుంతలు ఆడాల్సి వస్తుంది. గుంతలు లోడుకోవచ్చా, అది ఒకటి ఉంది. మళ్ళా ఆగ్నేయంలో ఇక్కడ తొమ్మిది భాగాలు చేసి రెండు భాగాల తర్వాత గుంతలు లోడుకోవచ్చు, అదొక విశేషం ఉంది. అది లోడుకోకుండా మన ఆగ్నేయంలో బాత్రూమ్ కడితే ఒకటి. ఇక్కడ ఇంకా విశేషం ఎలా అంటే మనకి అర్థం కాని లోటుపాట్లు అంటే ఆగ్నేయం లేకుండా పోవుట.
ఆగ్నేయం ఎప్పుడు లేకుండా పోతుందో ఎంత కష్టపడినా కానీ పేరు ప్రఖ్యాతి రాకుండా పోతుంది. విశేషంగా అంటే అనారోగ్యాలకు కారణమైంది ఆగ్నేయం. దీన్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే ప్రతి వాస్తుకి ఒక సైన్స్ ఉంది. ఇక్కడ శ్రీచక్రాలు పెట్టడము, పిరమిడ్లు పెట్టడము, అవి చేయడం ఇవి చేయడం అనేది ఏ చేసినా జరగదు. ఒకే ఒకటి ఆగ్నేయంలో గ్రీన్ కలర్ పెయింట్ వేయడము. ఈ ఆగ్నేయంలో గ్రీన్ కలర్ పెయింట్ వేస్తే ఒక డెబ్బై శాతము అందరికీ కలిసి వస్తుంది. ఇక్కడ విశేషంగా ఏంటంటే ఈ నైరుతిలో గుడి మండపం మంచిదే, కానీ ఇక్కడ నాలుగు స్తంభాలు వేసి ఒక పది అడుగులు పెంచి శివలింగం పైన పెట్టాల్సి వస్తుంది. దీని దీని మాదిరి అప్పుడప్పుడు మనం ఒక మ్యాప్ వేసుకొని అనుభవం ఉన్న వాస్తు వాళ్ళ దగ్గర చెప్పుకోవడము, వాస్తు చెప్పేవాళ్ళు కూడా ఆధ్యాత్మికంలో కలిగి ఉండాలి. కమర్షియల్గా కాకుండా ఈ ఆశ్రమానికి పది మంది రావాలి, పది మంది భోజనం చేయాలి, సో ఎన్నో సత్సంగాలు జరగాలి, భాగవత పారాయణాలు జరగాలని ప్రార్థన చేసుకుంటూ ఉండే మనస్తత్వం ఉండే వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాయువులో ఎంత హాల్ ఉందో ఈశాన్యం నుండి ఆగ్నేయంకి అంత హాల్ ఖచ్చితంగా కట్టాల్సిందే. ఆ లేని పక్షంలో ఈ చివర ఎంట్రన్స్ చివర చిన్న రేకుల షెడ్ వేయడం, ఇది కూడా స్థిరంగా వేయాలి, ఏదో వేసేయడం లేకుండా స్థిరంగా వేయాలి. అప్పుడేమవుతుంది, వాయువు, ఈశానము, ఆగ్నేయము, నైరుతి ఈ నాలుగు దిక్కుల్లో మూతపడడం వల్ల ఒక డెబ్బై శాతము ఆశ్రమాలకు కానీ గుళ్ళకు కానీ కలిసి వస్తుంది. కానీ ఖచ్చితంగా మీరు దీన్ని ఆగ్నేయాన్ని నింపుకోవాల్సిందే. నింపుకోని సమయంలో పచ్చని పెయింట్ వేసి ఈ మైనస్ అంతా ప్లస్ చేసుకోవాల్సి వస్తుంది. అందరికీ నా ఆత్మ నమస్కారం. జై సీతారాం.